ఈరోజు వీడియోలో మనం చూద్దాం మీ పెళ్లి ఎప్పుడు ఎవరితో జరుగుతుందో. వీడియో ఎక్కడా చాలా లాంగ్ అవ్వదు, చాలా షార్ట్గా చెప్పడానికి ట్రై చేస్తాం. ఒక్క మాటలో డైరెక్ట్గా చెప్పడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి ఈ వీడియోని చాలా జాగ్రత్తగా వినండి, ఎక్కువ టైం తీసుకోం. నేను ఈ రోజు నుంచి మీకోసం ఏ వీడియోలు చేసినా చాలా ఎక్కువ టైం తీసుకునేవి ఉండవు, చాలా డైరెక్ట్ ఆన్సర్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి వీడియోలు చూడడం ఇష్టపడితే మీ ముందు ఇక్కడ మూడు నంబర్లున్నాయి. మీ పేరు చెప్పుకొని ప్రార్థన చేసుకోండి. దేవుడు మీకు తెలియజేయమని కోరుకుంటూ మీ పెళ్లి ఎప్పుడు ఎవరితో జరుగుతుందో చూద్దాం. Number one, number two, number three. ఒక్కటి గమనించండి, ఇది జనరల్ రీడింగ్, అందరితో కనెక్ట్ అవ్వకపోవచ్చు. మీతో కనెక్ట్ అయితేనే ఫాలో అవ్వండి. నంబర్ వన్, మీ పెళ్లి ఎప్పుడు ఎవరితో జరుగుతుందో చూద్దాం. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ ఉంది. మీరు లవ్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు, కానీ మీలో ముందుకు వెళ్లి నిర్ణయాలు తీసుకునే శక్తి లేదు. సరేనా? మీలో ఆ శక్తి లేనప్పుడు సహజంగానే మీ మనసుకి నచ్చని రిలేషన్లో బంధించబడతారు. ప్రస్తుతం ఎనర్జీ అలాగే ఉంది. మీరు పెళ్లి చేసుకోవాలనుకున్న వ్యక్తితో పెళ్లి అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీలోనే చెయ్యాలా వద్దా అని గందరగోళం ఉంది. గాలిలో ఏమీ జరగదు, కర్మ లేకుండా ఏమీ జరగదు. మీరు బయటపెట్టి మాట్లాడలేకపోతే, మీ నిర్ణయం మీద నిలబడలేకపోతే, ఇప్పుడు మీరు నడుస్తున్న మార్గంలో చూస్తే అరేంజ్ మ్యారేజ్ జరుగుతుంది. అది కూడా చాలా తొందరగా జరుగుతుంది. చాలా తొందరలోనే మీ జీవితంలో ఆ వ్యక్తి వస్తాడు, వచ్చింది. అరేంజ్ మ్యారేజ్ ఛాన్సెస్ బాగా కనిపిస్తున్నాయి. లవ్ మ్యారేజ్ ఛాన్సెస్ కనిపించడం లేదు, ఎందుకంటే మీరే చాలా ఆందోళనకు గురైపోయారు. Number one. Number two, వీడియోని లైక్ చేయండి. చాలా డైరెక్ట్ ఆన్సర్ ఉంటుంది, కావాలంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. నంబర్ టూ, మీ పెళ్లి మీ పర్సన్తోనే జరుగుతుంది, మీరు ప్రేమిస్తున్న వ్యక్తితోనే. మీరు రిలేషన్షిప్లో ఉన్నారు. ఆ రిలేషన్ చాలా బాగుంది, చాలా పాతది కూడా. పాతది అనంటే పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ వ్యక్తిని పొందాలని రాత్రింబవళ్ళు దేవునికి ప్రార్థనలు చేస్తూ ఉంటారు, నాకు ఈ వ్యక్తినే లైఫ్ పార్ట్నర్గా ఇవ్వు అని. మీరు చాలా ప్రార్థనలు చేశారు, ఎప్పుడూ నిజాయితీగా ఉన్నారు. ఒక మిరాకిల్ కోసం వెయిట్ చేస్తున్నారు, బహుశా దేవుడిది గిఫ్ట్గా ఇస్తాడేమో అని. కానీ ఇంత ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు యూనివర్స్ నుంచి, దేవుడి నుంచి ఫిక్స్డ్గా వచ్చేస్తాయి. మీ పెళ్లి మీ లవ్ పార్ట్నర్తోనే జరుగుతుంది. ఎప్పుడు? ఈ వీడియో వింటున్న ఏడాదినే మీరు ఈ విషయం డిసైడ్ చేసుకుంటారు. తర్వాత ఏడాది పెళ్లి జరిగిపోతుంది. నేను చెప్పింది బాగా అర్థం చేసుకోండి. నంబర్ త్రీ, వీడియో చాలా డైరెక్ట్.